కొండపి వైసీపీలో నేతలు కార్యకర్తలు ఒకరి తర్వాత ఒకరు ప్రతిపక్షం గూటికి చేరుకుంటున్నారు. ఎన్నికలు రోజులు దగ్గర పడే కొద్దీ వైసీపీ కుర్చీలు ఖాళీ అవుతున్నాయి. ఇదే అదనుగా గోడ మీద గోపీలు సైతం అటు పక్కకు ఇటు పక్కకు తిరుగుతూ తమ ఎన్నికల చాతుర్యతను ప్రదర్శిస్తున్నారు. దీంతో సాక్షాత్తు మంత్రి గారికే కొండపి రాజకీయం అర్థం కాక తలలు పట్టుకుంటున్నారని ఆ పార్టీ నేతలే తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే అసమ్మతిగా ఉన్న నేతలకు మిగిలిన వారు జారిపోకుండా భారీగా నజరానాలు అందించారని ఆ పార్టీ నేతలే తెలుపుతున్నారు. అయితే వాటాల్లో తేడాలు రావడంతో తమ రేటు డబ్బుల పంచాయతీ సాక్షాత్తు మంత్రి వద్దకే చేరింది. సాధారణంగా ఎన్నికల్లో మద్యం నగదు పంపిణీ విరివిరిగా సాగుతుంది. అయితే కొండపి వైసీపీ పార్టీలో నాయకులు తమను సంతృప్తి చెందితే తప్ప ఓటర్ల వద్దకు వెళ్లమంటూ ససేమిరా తెలపడంతో అటు అధిష్టానం ఇటు నియోజకవర్గ నేతలు తప్పక అసమ్మతి నేతలకు గోపీలకు జోబు నింపారని ఆ పార్టీ నేతలే తెలుపుతున్నారు.
తెల్లగైతే అన్ని ఇట్లా మడత పెట్టినాడు, 4 మడతలు పెట్టినాడు. మడత పెట్టి 4 మడతలు పెట్టి 1 2 చూడండి మీరు పోయిన 2019 ఎన్నికల్లో 1 2 3 4 వెనక ఈ తెల్ల కాగితం ఒక్క పేజీలో ఉండాల మేనిఫెస్టో నాకు అన్నాడు. ఏంది ఒక్క పేజీలో ఉండాలా నాకు మేనిఫెస్టో అన్నాడు. మేము ఏం ఎలక్షన్ గెలవాలనుకుంటున్నా లేదు, ఏంది ఇది ఒక్క పేజీ ఏంది? 56 పేజీలు వాళ్ళు రాత్రి 600 హామీలు ఏంటి, 700 హామీలు ఏంటి, ఏడైతుంది కుదరదేమో అని మేము భయపడిపోయినాం. ఒక్క పేజీలో హామీ నవరత్నాలు అని పెట్టాడు. ఏంటి నవరత్నాలను పెట్టి ఎలక్షన్కి పోయినాం. ఎన్ని సీట్లు వచ్చినాయి? 151 సీట్లు వచ్చినాయి. నమ్మిన జనాలు నమ్మిన. మళ్ళీ ఈరోజు కూడా అందరం ఎన్నో అనుకున్నాం, కానీ మైకులు చెప్తే బాగుండదు, ఈసారి కూడా హామీలు అది పెట్టింటే బాగుండు, ఇది ఒక్కటి పెట్టింటే బాగుండు. నేను కూడా ఒక మాట అన్నా, సార్ ఇది ఒకటి పెట్టింటే బాగుండు అని ఒక ఐటమ్ చెప్పిన, అది సగం పెట్టాడు. పెడితే సారు నువ్వు ఐఆర్ఎస్ చదువుకున్నావా ఏం చదువుకున్నావా అని అడిగాడు. ఈరోజు మళ్ళీ ఒక